ప్రభు నామ స్తోత్రం అండి. దేవుని నామానికి వందనాలు, ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలండి, సంఘస్థులందరికీ వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, మా బాబు చదువు విషయంలోనే దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశారండి. మేము ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ, చాలా ఆర్థికపరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మేమైతే ప్రార్థన చేసుకుంటున్నాము. నాకైతే దేవుడు ఒక మాట ఏంటంటే తెలియపరిచారంటే, సంఘమును పిలిపించుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే అనేకమైన జయాలు మనం చూసాము, కళ్ళారా విన్నాము, చూసాము. నీవు అది చేయమని దేవుడు నాతో మాట్లాడినప్పుడు మరి సేవకులకు చెప్పడం జరిగింది. మా బాబు చదువుకునే చదువులోని పాస్ అయితే అయ్యాడు, First B S first year pass అయ్యాడండి. సెకండ్ ఇయర్కి వెళ్ళడానికి ఫీజు కడితే కానీ హాల్ టికెట్ ఇవ్వనన్నారు. అయితే మా బాబు నాకు ఆ విషయం చెప్పడం జరగడం వల్ల అయితే నేను మా బాబుకి ఒకటే చెప్పాను, ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం బాబు, సంఘం ప్రార్థిస్తుంది, మనము కూడా ప్రార్థన చేయాలి. నాకు ఆకలేస్తే నాకు నేను తింటే కడుపు నిండుతుంది, నీకు ఆకలేస్తే నువ్వు తింటే నీకు కడుపు నిండుద్ది. అలాగే నువ్వు ఉపవాసం ఉండి దేవుణ్ణి అడిగినప్పుడే నువ్వు జయం చూస్తావు. నీకు శోధన వస్తే దేవుడిని మేము అమ్మ అని పిలిస్తే పక్క నుండి పలకం, కానీ దేవుడిని పిలిస్తే పలుకుతాడు అనేసి నా బాబుకి చెప్పడం జరిగింది. అలాగే మా సేవకులకు కూడా చెప్పడం జరిగింది. ఉపవాసం మంగళవారం జయవారం కనుక మంగళవారమే ప్రార్థన పెట్టుకోవాలని ఆశపడను పెట్టుకోవాలని ఆశపడి ఉన్నాను. అలాగే మరి మూడు వారాలు ఉపవాస ప్రార్థన పెట్టుకోవాలని ఆశపడి మరి దైవ సేవకులు చెప్పినప్పుడు సంఘమంతా కూడా కలిగి ప్రార్థించారు. మరి నా బాబు చదువు విషయంలో పై చదువుల కోసం ఎంతగానో నేను నా బిడ్డ అందరం ప్రార్థన చేశాము, సేవకులు చేశారు. యోవేలు గ్రంథంలోని ఒక వాక్యం ఉందండి, మరి యవ్వను పెనిమిటిపోయిన యవ్వనురాలు గోనుపట్టు కట్టుకొని అంగలార్చుడి, ఆ అంగలార్చము దేవుడు ఆలకిస్తాడని దే దేవుడు దే బయలుపరిచారు. ఆ రీతిగానే నేను నా బిడ్డ కోసం ఫీజు అయితే కట్టుకునే స్తోమత లేదు ప్రభు, లక్షల్లో కట్టుకోవాలంటే తేలేను. పొలం అయితే బీడు పెట్టేసి ఉంది. నా కష్టము తినడానికి అప్పు తీర్చుకోవడానికి సరిపోతుంది. ఇప్పటికిప్పుడు నలభై వేలు కావాలంటే నేను ఎక్కడి నుంచి తేగలను? నా బిడ్డ చదువు ఎక్కడ ఆగిపోతుందేమో అని దేవుడిని ఎంతగానో బ్రతిమాలుకున్నాను. పెనిమిటిపోయిన యవ్వనరాలు వలె నేను గోను పట్ట కట్టుకొని దేవుణ్ణి అడిగినప్పుడు అప్పటికే వాళ్ళ అధికారులతో నేను మాట్లాడడం జరిగింది. నాకు అయితే ఒంట్లో బాగుంటలేదని చెప్పి వాళ్ళతో మాట్లాడినప్పటికీ కూడా అధికారులు ఒప్పుకోలేదండి. ఫీజు కడితే కానీ మేము హాల్ టికెట్ ఇవ్వము అని అన్నారు.
నా నా యొక్క పట్టుదల ఏంటంటే ప్రా మా యొక్క ప్రార్థన పట్టుదలే మా యొక్క ఆయుధము. దేవుడే కార్యం జరిగించాలి, అంతకు మించిన ఆయుధం వేరొకటి లేదనేసి మంగళవారం మంగళవారం మూడు వారాలు ఉపవాస ప్రార్థన పెట్టించుకున్నామండి. అలాగే ఫస్ట్ వారంలో దేవుడు మాట్లాడి ఉన్నాడు, ఆకలి కొని వారికి ఆహారం పెట్టాలి, రక్త సంబంధం మొహం తెప్పించకూడదు, నీ వస్త్రము దేవునికి దేవునికి అలాగ చేయడం వల్ల దేవునికి అప్పించేవారు అనేసి మరి దేవుడు మాట్లాడినట్లుగా నేను ఎవరు వచ్చినా కానీ నాకున్న దానిలో దే ప్రతి ఒక్కరూ సహాయం చేస్తాను. నేను బ్రతికున్నంతకాలం కూడా అలాగే చేస్తాను. నాకు ఇష్టమైన ఉపవాసం అండి అది. నేను అలాగే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. అలాగే మరి సేవకులు అందరూ చేసిన ప్రార్థనలు ఆలకించి మరి నిన్న నిన్న మధ్యాహ్నము నా బాబు ఫోన్ చేశాడండి, అమ్మ హాల్ టికెట్ ఇచ్చారు. రెండవ ప్రార్థన రాకముందే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. ఆయనకి ఏమి ఇచ్చినా నేను రుణం తీర్చుకోలేను. ఫీజు కట్టకుండానే హాల్ టికెట్ ఇచ్చాడండి. ఆయన వాళ్ళ మనసులు కరిగించి వాళ్ళతో దేవుడే మాట్లాడి నా బిడ్డకి ఎంత సాయం చేశారు, ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. అలాగే నాకు ఇల్లు కోసం, పొలం కోసము అందరితో ఒక అక్క నన్ను, నేను ఎల్ఎఫ్ ప్రార్థనకి వెళ్ళినప్పుడు నల్లజర్లలోని ఒక అక్క నన్ను అడిగింది, ఏమనంటే నీకు ఈ లోకంలో శత్రువులు ఎవరైనా ఉన్నారా అని అడిగింది. ఆ మాట నాకు ఎక్కడో మనసుకు తగిలిందండి ఆ మాట. కానీ నేను పె పెంచి పె పుట్టి పెరిగినది ఇప్పటి వరకు కూడా నాకు శత్రువులు అంటే ఎవరూ లేరు, ఒక్కగానొక మా బావగారులు తప్ప. ఆ వాళ్ళు కూడా పొలం గురించి వాళ్ళు మాకు శత్రువులు అయ్యారు, కానీ మేమైతే వాళ్ళ శత్రువులు అవ్వలేదు. ఎందుకంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు కూడా మాకు ఏ గొడవలు లేవండి. ఉమ్మడి విషయంలో అయితే మాకు ఏ గొడవలు రాలేదు, నా భర్త విషయంలో తప్ప. నేను అప్పుడు నన్ను నేను ప్రశ్నించుకున్న అక్క మమ్మల్ని అడిగినప్పుడు ఆ అక్కతో కూడా నేను ఒకటే మాట చెప్పాను, నాకైతే లోకంలో శత్రువులు ఎవరు లేరక్క, నేను చనిపోయేంత వరకు కూడా నేను క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించాలని నిబంధన చేసుకొని ఉన్నాను, నేను అలాగే ఉండాలనుకుంటున్నాను. ఎస్తేరు వల్ల తగ్గింపు జీవితంలో నేను ఉండాలి, ఎస్తేరు వల్ల నేను నడవాలి, అలాగే ప్రతి ఒక్కరితో ప్రేమ కలిగి ఉండాలనేసి నేను ఆ అక్కతో చెప్పడం కూడా జరిగింది. అలాగే మరి సేవకులు కూడా ప్రార్థన చేశారు, వాళ్ళ మనసును కరిగించి నా బిడ్డ విషయంలో అంత గొప్ప కార్యం జరిగించారు. పొలం విషయంలో మరింత ఎక్కువగా ప్రార్థన చేయమని ఈ యొక్క చిన్న సాక్షిని దేవుడు దీవించును గాక. హల్లెలూయా.